శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండటానికి, పుణ్యం బాగా పెరగటానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా కష్టాలు వస్తున్నాయంటే కారణం పూర్వజన్మ కర్మలు. ఆగామి, సంచిత, ప్రారబ్ధాన్ని కర్మలు మూడు రకాలుగా చెప్పారు. పూర్వజన్మ కర్మలు, ఈ జన్మ కర్మలు, రాబోయే జన్మ కర్మలని కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. కర్మ ఫలితాల వల్లే మనం సమస్యలన్నీ కొని తెచ్చుకుంటూ ఉంటాం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల కూడా అనారోగ్యాల బారిన పడుతూ ఉంటాం. మరి కర్మ ఫలితాలు తగ్గింపజేసుకోవాలంటే పుణ్యం పెంచుకోవాలి. పూర్వజన్మ పుణ్యం కరిగిపోయినప్పుడు పుణ్యం పెంచుకోవాలి, కర్మ ఫలితాలు తగ్గింపజేసుకోవాలి. అప్పుడు భవిష్యత్తులో మనకి పెద్ద పెద్ద కష్టాలు రావు. ఒకవేళ పెద్ద కష్టం వచ్చినా కూడా చాలా సులభంగా కష్టానికి పరిష్కార మార్గం కనిపిస్తుంది. మరి పుణ్యం ఎలా పెంచుకోవాలి? భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే దానికి కొన్ని అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది 11 ఆదివారాలు నదీ స్నానం చేయాలి. ఆదివారం నదీ స్నానం అంటే మామూలుగా చేయటం కాదు, ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, మీరు నదీ స్నానానికి వెళ్లే ముందు బియ్యపిండి నీళ్లతో తడిపి ఉండల్లాగా తయారు చేసుకోండి. ఒక 12 బియ్యపిండి ఉండలు నీళ్లలో తడిపి తయారు చేసుకొని చిన్న చిన్న ఉండలు. అప్పుడు ఆదివారం నదీ స్నానానికి వెళ్ళండి. నదిలో మోకాళ్ళ లోతు దిగండి. దిగిన తర్వాత మీరు తెచ్చుకున్నటువంటి ఆ తడి బియ్యపిండి ముద్దలతో మీకు మీరే clockwise direction, anti clockwise direction 3 సార్లు దిశ తీసుకోండి. అలా దిశ తీసుకున్నాక ఆ బియ్యపిండి ముద్దలు అక్కడ పారే నీళ్ళల్లో నదిలో వదిలిపెట్టేసేయండి. వదిలిపెట్టాక దోసిల్లో నీళ్లు తీసుకొని సూర్యుడికి అర్ఘ్యం కూడా ఇవ్వాలి. అంటే వదిలిపెట్టేశాక స్నానం చేసి నదిలో ఆ తర్వాత సూర్యుడికి ఆ నది నీళ్లతో అర్ఘ్యం ఇవ్వాలి. ఆ పిండి ముద్దలు వదిలిపెట్టేసిన తర్వాత చక్కగా నదిలో స్నానం చేయండి. తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. నది బయటికి వచ్చి వృద్ధులైనటువంటి పేదవాళ్ళకి తెల్లటి పదార్థాలు పంచిపెట్టాలి. అంటే అక్కడ పేదవాళ్ళు, యాచకులు ఎవరైనా ఉంటే వాళ్ళల్లో వయసులో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెల్లటి పదార్థాలు పంచిపెట్టాలి. ఇలా 11 ఆదివారాలు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తూ నదీ స్నానం చేస్తే కర్మ ఫలితాల తీవ్రత తగ్గుతుంది, పుణ్యం పెరుగుతుంది, భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రావు. వచ్చినా కూడా ఆ కష్టాలకు పరిష్కారం వెంటనే కనిపిస్తుంది. అలాగే భవిష్యత్తులో కష్టాలు రాకుండా పుణ్యం పెంచుకోవటానికి సరస్వతీ దానశాంతి అనే విధి విధానం బాగా సహకరిస్తుంది. ఏంటి సరస్వతీ దానశాంతి అంటే, అనాథ శరణాలయంలో పేద పిల్లలకి చదువుకోవటానికి పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి పంచిపెట్టాలి.
అలాగే అనాథ శరణాలయంలో ఉన్నటువంటి పిల్లలకి ఆహార నిమిత్తమై నూనెలు, కూరగాయలు ఇలాంటివి మీ ధనంతో అందించాలి. దీన్ని సరస్వతి దానశాంతి అంటారు. ఈ సరస్వతి దానశాంతి జన్మ నక్షత్రం ఉన్న రోజు చేస్తే కూడా పుణ్యం పెరుగుతుంది, భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రావు. అలాగే భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండాలంటే లలితాదేవిని దేవతలందరూ పూజిస్తున్నటువంటి ఫోటో హాల్లో పెట్టుకోండి. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఫోటోకు నమస్కారం చేసుకొని బయటికి వెళ్ళండి. అప్పుడు భవిష్యత్తులో కష్టాలు రావు, పుణ్యం అనేది పెరుగుతుంది. రోజు పూజ గదిలో ఆవు నెయ్యి దీపం వెలిగించడం కూడా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే స్తోత్రాలలో అర్ధనారీశ్వర స్తోత్రం ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకున్న వాళ్ళు చాలా వరకు భవిష్యత్తులో కష్టాలు తెచ్చుకోరు. ఒకవేళ కష్టాలు వచ్చినా వాటికి చక్కటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్రం చదవటం కానీ వినటం కానీ చేసి అద్భుత ఫలితాలు పొందండి. కలియుగంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? మీ దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకు కూడా అద్భుతమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. పరిహార శాస్త్రంలో రహస్యంగా చెప్పబడినటువంటి అనేక పరిహారాలను సులభమైన రీతిలో ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పరిహారాలు చేసుకొని మీకు ప్రతిరోజు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన చిన్న పెద్ద కష్టాలు, సమస్యల నుంచి సులభంగా బయటపడండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.